హలో హాయ్ అండి, welcome to home food cooking channel. కమ్మని ఇంటి వంట అండి. ఇవాళ మన రెసిపీ చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హాఫ్ కిలో చికెన్ అండి. ఇది చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, స్పూన్ కారం వేసాను, చిటికెడంత పసుపు వేసాను, తగినంత సాల్ట్ వేసానండి. వేసి గంట ముందే నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు వేసే ముందండి, ఇదిగోండి ఒక కొంచెం కొత్తిమీర, 4-5 రెబ్బలు కరివేపాకు, టీ స్పూను కసూరి మేతి, టీ స్పూను గరం మసాలా అండి. ఇది కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. 10 పచ్చిమిర్చి అండి, నిలువుగా కట్ చేసుకున్నాను. ఇది మొత్తం మనం ఇలాగా ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ వేడవాలి కదండి, ఈ లోపు ఈ స్మెల్ కూడా చక్కగా దీని ఫ్లేవరు పట్టుకుంటుందండి. ఇంతకు ముందు నేను చికెన్ పకోడీ పెట్టానండి, అది వేరండి, ఈ చికెన్ పకోడీ వేరు. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే వీక్లీ 3 రెసిపీస్, న్యూ రెసిపీస్ వస్తాయండి.
ఛానల్లో చాలా టేస్టీగా
సులభంగా వంట రాని వారు కూడా చూస్తే చేసుకోగలిగేలా చెప్తానండి నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 1000కి చాలా దగ్గరలో ఉందండి. మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మసాలాలన్నీ కూడా వేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నానండి. బాండీలో ఆయిల్ వేసాను, వేడయింది. ఒకసారి చికెన్ పకోడీ వేసుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, అది మనం వేస్ట్ చేసుకోకల్లా. చికెన్ కూర వండుకున్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మళ్ళీ ఇంకోసారి మనం ఫ్రై చేసుకున్నా పకోడీ వేసుకున్నా కూడా వాడుకోవచ్చండి. నేను ముందుసారి వేసిన ఆయిల్నే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోండి. అన్నీ వేసేసిన తర్వాత మనం ఇలాగా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత అండి, పీసెస్ ఇలాగ మంట మట్టుకు మీడియంలో పెట్టుకోవాలండి. ఎందుకంటే పైనంతా బాయిల్ అయిపోయి లోనంతా బాయిల్ అవ్వాలంటే సమానంగా ముందు ముక్క ఉడికిన తర్వాత వేగాలండి. ఇది ఒక పక్క వేగిన తర్వాతే మనం కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకోండి, అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి ఇలా వేసుకుని. ఈ పకోడీకి ముందు పకోడీ వేస్తాను కదండి, అది కార్న్ ఫ్లోరు, శనగపిండి, వరిపిండి యాడ్ చేస్తామండి. ఇది ప్లెయిన్ పకోడీ, ఓన్లీ చికెను మసాలా మాత్రమే ఉందండి. ఇది ఒక స్టైల్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి. ఇది కూడా వైట్ రైస్లో కానీ రసం ఉంటే సరిపోద్దండి. ఇలా చికెన్ ఇలా పకోడీ వేసుకున్నప్పుడు సాంబార్ ఉన్నా రసం ఉన్నా వైట్ రైస్లోకి ఇది నంచుకుని తింటే ఉంటుందండి, అసలు సూపర్ అనమాట. ఈవినింగ్ స్నాక్ తినే టైంలో ఈ పకోడీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి chicken pakodi. Chicken pakodi ready అయిపోయిందండి. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా సూపర్ వచ్చిందండి. అసలు క్రిస్పీ క్రిస్పీగా ఉందండి, చూసారా ఎంత స్మూత్గా ఉంది చూసారండి. బాగా సూపర్ అండి అసలు. చాలా బాగా వచ్చిందండి. మీరు ఇలా ట్రై చేయండి. పప్పు వండుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి తినడానికి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దామండి. బాయ్.